శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండల పరిధిలోని బంటుపల్లి గ్రామ శివారులో 26/9 సర్వే నంబర్ పసుపు శ్రీనివాసరావు 30 ఏళ్లుగా మామిడి జీడి తోటలు వేసుకుని జీవనం కొనసాగిస్తున్నానని, స్థానిక ఎమ్మెల్యే అడ్డం పెట్టుకుని మా భూమి కబ్జా చేయడమే కాకుండా మామిడి జీడి తోట నాశనం చేస్తున్నారని, పొందూరు మండలానికి చెందిన సుమంత్ అనే ఆ వ్యక్తి నా భూమిని కబ్జా చేస్తున్నారని బాధితుడు శ్రీనివాసరావు మీడియాకి తెలిపారు. భూమికి సంబంధించిన శ్రీనివాసరావు ఏంటి అని ప్రశ్నిస్తే తమకు కోర్టు నుండి పర్మిషన్ ఉందని చెప్తున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకుని తమ భూములను పట్టా చేసుకున్న వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని బాధితుడు శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా BBS news CEO Venkataramana Badri మరింత సమాచారం అందిస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to BBS news. నేను మీ వెంకటరమణ బద్రి. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం బంటుపల్లి పంచాయతీలో 3 ఎకరాల 50 సెంట్లు అన్యాక్రాంతం అయిపోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించిన యాజమాన్యం ఒకరైతే దీన్ని కబ్జా చేస్తుంది ఇంకోరు. అయితే ఈరోజు మనం ఆ సైట్ వద్దన్నాం చూడొచ్చు, పూర్తిగా ఈ యొక్క జీడి తోటంతా కూడా అక్రమంగా కోసేస్తున్నారంటూ కూడా దీనికి సంబంధించిన యజమాని అయితే మొరపెట్టుకున్న పరిస్థితి. అయితే జిల్లా ఎస్పీ అటు రెవెన్యూ శాఖకు చెప్పినప్పుడు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. చివరికి మీడియాని ఆశ్రయించారు. ఇది అయితే మనతో పాటు ఈ యాజమాన్యం ఉన్నారు. ఆయన అడిగి అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నించారు. అసలు ఏంటి ఈ యొక్క ఎందుకు ఈ గొడవ జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇది వాస్తవంగా మాకు 30 సంవత్సరాల నుంచి మా నాన్నగారు మా కొనే ఆస్తి ఇది. అది కొన్ని కారణాల వల్ల కోర్టులో కేసు పడ్డది. అది కోర్టులో కేసు పడిన తర్వాత ఇది హైకోర్టులో పెండింగ్ ఉంది. హైకోర్టులో పెండింగ్ ఉంటే నా ప్రతివాది కాకుండా మూడో వ్యక్తి వచ్చి ఎంటర్ అయ్యా ఇప్పుడు ఈ భూమిని కబ్జా చేయడానికి చూస్తాడు. అది దానికి ఎన్ఈఆర్ గారి అండదండలు కూడా ఉన్నాయి. మమ్మల్ని పిలిపించారు, మా నాన్న నన్ను పిలిపించి మీకు తోట ఉండదు, భూమి ఉండదు, మీరు రేట్ చేసుకుంటారు చేసుకోండి అన్నట్టు కూడా మాట్లాడారు. దీన్ని మేము భయభ్రాంతులతో ఇంతవరకు మీడియాకి చెప్పలేదు. ఇది చెప్తే మళ్ళీ మాకు ప్రాణహాని ఎక్కడ ఉంటుందో, మమ్మల్ని ఏడితే మమ్మల్ని ఏ కేసులు అంటూ పెడతారో, మమ్మల్ని ఎలా ఇబ్బందులు పెడతారో అని భయంతో మేము ఇప్పటి వరకు మీడియా వరకు వెళ్ళలేదు. ఎంతైనా లీగల్గా వెళ్తాను, లీగల్గా చూస్తాను, అంతే తప్ప కానీ అతని వరకు ఎత్తలేదు. ఈ రోజు కూడా ఎస్పీ గారు గ్రీవెన్సెల్లో పెట్టిన తర్వాత కూడా దౌర్జన్యంగా వచ్చి ఈరోజు తోటకు వస్తున్నారు. తోటకు వస్తున్నారు కాబట్టి ఇంకెంతకన్నా మాకు నష్టం జరిగితే ఇంకేం జరుగుతుంది, కాకపోతే పోతే ప్రాణమే పోద్ది, దానికి ఆశించలేదు. కానీ ఎంత అన్యాయంగా పొట్టబోలు నువ్వేం చేసుకుంటో చేసుకో, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏ ఎమ్మెల్యే పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి అయిపోయి ఒక సినీ పెక్కీలో జరిగినట్టు జరుగుతుంది ఇక్కడ. ఇంత ఘోరం ఎక్కడా చూడలేదు. అసలు ఈ భూమికి ఆ కోసే మనిషికి ఎటువంటి సంబంధం లేదు.
ఈ భూమి మీకు ఎప్పుడు సంక్రమించింది? ఎన్నేళ్ళుగా మీ స్వాధీనంలో ఉంది?
ఈ భూమి గత 30, 35 సంవత్సరాల వరకు నుంచి మా స్వాధీనంలో ఉంది. ఈ తోట మేమే వేసాం, ఈ చెట్లు మేమే వేసాం, ఈ పంట కూడా ఈ రోజు మేమే కోసుకుంటున్నాం. ఈ రోజు కోసుకుంటున్నాం. ఈ రోజు కోస్తుండగా అది హైకోర్టులో పెండింగ్లో ఉందని చెప్పి దౌర్జన్యంగా ఈ రోజు తోటలోకి దిగిపోతున్నారు. తోటలో దిగిపోయి కోస్తారు. కోసినా ఇంకా ఎస్పీ గారు వార్నింగ్ ఇచ్చినా ఆ ఎస్పీ గారి మాట కూడా పట్టించుకోకుండా మళ్ళీ కోస్తాను, ఏం చేసుకుంటా చేసుకొని అంటారు.
అయితే ఎవరు దీన్ని కబ్జా చేస్తున్నారని మీకు అనుమానంగా ఉంది? ఎవరి మీద మీ ఆరోపణ?
ఇందులో గుర్రాల సుమంత్ అని బొట్లపేట పొందూరు మండలం వాస్తవ్యుడు. అతను వచ్చి ఈ తోటను కోంచుతాడు. అతను వచ్చి కోస్తాడు. అతను ఏమైనా అంటే ఎమ్మెల్యే మనుషులు కూడా ఇక్కడికి వస్తున్నారు. అది జరుగుతుంది ఇక్కడ.
మరి స్థానిక ఎమ్మెల్యేని మీరు వెళ్ళి, ఎందుకంటే టీడీపీ కార్యకర్త అంటున్నారు కదా, మరి ఎమ్మెల్యేని వెళ్ళి మీరు ఏమైనా అడిగారా ఇదేంటి సార్ అని?
అడిగాం సార్. మా నాన్నగారు నేను ఇంకొక అతను కూడా వెళ్ళి అడిగాం. అడిగితే తోట నీకు ఉండదు, ఆ భూమి నీకు ఉండదని అతను ముఖం మీదే చెప్పారు నాకు.
ఎందుకంటే
మరి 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 భూ కబ్జా జరుగుతుంది. మరి ఇంకేంటి జరుగుతుంది ఇక్కడ? భూమి నీకు ఉండదు, తోట నీకు ఉండదు. నేను ఆఖరికి అన్నాను, తోట కటింగ్ ఆపండి అని, ఎవరికైతే ఆల్కవుద్దంటే వచ్చే తోట కటింగ్ ఆగదు అనేసి దౌర్జన్యంగా కోస్తారు, పొట్టబోలు కోస్తారు. మరి ఇంకంతకన్నా ఇంకేం మనం ఏంటి చెప్తాం?
అయితే చివరిగా మీరేం చెప్పదలుచుకుంటున్నారు? అంటే మీడియాని ఆశ్రయించారు, పోలీసు అటు రెవెన్యూ ఎవరు కూడా మీకు పట్టించుకోలేదు, మీడియాని ఆశ్రయించారు. చివరిగా అసలు మీరు దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకోండి?
ఎలాంటి నిర్ణయం అయినా ఇది కోర్టులో లీగల్గా మేము ప్రొసీడ్ అవుదాం అనుకుంటున్నాం. లోకేష్ బాబు దృష్టిలో, నేను ఒక టీడీపీ కార్యకర్తగా లోకేష్ బాబు దృష్టిలో పెడదాం అనుకుంటున్నాం. మరి ఇంతకన్నా మరి మాకు దేవుడే దిక్కు తప్ప కానీ ఇంకంతకన్నా మాకు ఇంకా ఇక్కడ ఎవరు లేరండి. అది ఆ రకంగా మేము చేస్తాం సార్.
ఇది మొత్తం చూసుకుంటే అంటే దాదాపుగా 3 ఎకరాల 70 సెంట్లు పైచిలుకు ఈ యొక్క భూమిని స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి నడుకూరు ఈశ్వరరావు ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క కార్యకర్తలు దీన్ని కబ్జా చేస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. అయితే ఎమ్మెల్యే ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే అవడమే మాకు ప్రధానంగా ఇక్కడ కొన్ని నష్టాలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే మేము టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు కాబట్టి మమ్మల్ని అణగదొక్కే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది.
ఇంకొకటి కూడా చెప్పు.
ఎందుకంటే ఈ యొక్క దాదాపుగా 30 ఏళ్ళ నుంచి కూడా మా స్వాధీనంలో ఉన్న ఈ యొక్క భూమిని అన్యాక్రాంతంగా అక్రమంగా దీన్ని కబ్జా చేస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. మేము అడ్డుకున్నప్పుడు కూడా మాపై భౌతిక దాడులు కూడా చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
హలో హలో
అయితే ఎమ్మెల్యేని కూడా ఈ యొక్క అడిగిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అడిగినప్పుడు కూడా వాళ్ళు మీకు ఈ భూమి మీది కాదంటూ కూడా తోసిపుచ్చే పరిస్థితి అయితే ఉంది.
హలో
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, BbsNews, శ్రీకాకుళం.
సరే, మేము revenue వాళ్ళు తీసుకుని రమ్మన్నారు, రెవెన్యూ వాళ్ళు తీసుకుని వస్తున్నాం.